నరదిష్టి లేదా దృష్టి దోషం నివారణ. నమస్కారం. మన తెలుగు సంస్కృతిలో ఇంటికి ఉండే ప్రాముఖ్యత ఎనలేనిది. మనం ఇంటిని ఒక దేవాలయంలా, శాంతికి నిలయంలా భావిస్తాం. అయితే అకారణంగా ఇంట్లో సమస్యలు మొదలైనప్పుడు, ఎంత కష్టపడినా డబ్బు నిలవనప్పుడు, లేదా కుటుంబ సభ్యుల మధ్య తరచూ కలహాలు వచ్చినప్పుడు మన పెద్దలు తరచుగా చెప్పే మాట నరదిష్టి లేదా దృష్టి దోషం తగిలింది. ఇది కేవలం పాతకాలం నాటి నమ్మకం కాదు. ఇది ఒక రకమైన ప్రతికూల శక్తి, నెగిటివ్ ఎనర్జీ. ఇతరుల అసూయ లేదా చెడు దృష్టి మన ఇంటి సానుకూల వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. మీ ఇంట్లో కూడా అకారణంగా నిరాశ, కోపం, అనారోగ్య సమస్యలు పెరుగుతున్నట్లయితే ఇప్పుడు చెప్పబోయే శక్తివంతమైన గృహ చిట్కాలతో ఆ దృష్టి దోషాన్ని ఎలా తొలగించాలో తెలుసుకుందాం. దృష్టి దోషం తొలగించే 5 శక్తివంతమైన గృహ చిట్కాలు. దృష్టి దోషాన్ని తొలగించడానికి మనం ఉపయోగించే పదార్థాలు చాలా సామాన్యమైనవి, కానీ వాటికి ఉన్న శక్తి అద్భుతమైనది. అందులో మొదటిది రాళ్ల ఉప్పు, కల్లు ఉప్పు. దీనితో శుద్ధి. ఉప్పు, ముఖ్యంగా రాళ్ల ఉప్పు, నెగిటివ్ శక్తిని పీల్చేసే అత్యంత శక్తివంతమైన పదార్థంగా పరిగణించబడుతుంది. ఇది సముద్రం నుండి లభిస్తుంది కాబట్టి సముద్రపు శక్తి ఇందులో ఉంటుందని నమ్ముతారు. ఎలా ఉపయోగించాలి? గడప వద్ద శుద్ధి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఇంటి ముఖ్య ద్వారం గడప వద్ద ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఎవ్వరూ తొక్కక ముందే ఆ ఉప్పును తీసి టాయిలెట్లో వేసి ఫ్లష్ చేయండి లేదా పారే నీటిలో కలపండి. ఈ విధంగా రోజంతా ఇల్లు పీల్చుకున్న చెడు శక్తిని ఉప్పు గ్రహించి మరుసటి రోజు ఉదయం మనం దాన్ని ఇంటి నుండి బయటకు పంపినట్లు అవుతుంది. గది మూలల్లో. ఇంటిలోని ప్రతి గదిలో, ముఖ్యంగా ఎక్కువ సమయం గడిపే గదిలో ఒక చిన్న బౌల్లో రాళ్ల ఉప్పు వేసి మూలల్లో ఉంచండి. దీన్ని ప్రతి వారం లేదా ప్రతి 10 రోజులకు ఒకసారి మార్చడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఉప్పు నెగిటివ్ శక్తిని గ్రహించిన తర్వాత దాన్ని అలాగే ఉంచడం మంచిది కాదు. రెండవది నిమ్మకాయ మరియు పచ్చిమిరపకాయ రక్షా కవచం. నిమ్మకాయ మరియు మిరపకాయల కలయిక చాలామందికి తెలిసిన దిష్టి నివారణ పద్ధతి. వీటిలోని పులుపు, ఘాటు లక్షణాలు చెడు దృష్టిని వెంటనే ఆకర్షించి అక్కడే బంధించే శక్తిని కలిగి ఉంటాయి. ఎలా ఉపయోగించాలి? నిర్మాణం.
7 పచ్చిమిరపకాయలు మరియు ఒక నిమ్మకాయను తీసుకొని ఒక నల్లటి దారంతో గుచ్చి ప్రధాన ద్వారం గుమ్మం పై భాగంలో లోపలి వైపుకు వేలాడదీయాలి. ఈ కాంబినేషన్ నెగిటివ్ వైబ్రేషన్ను ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. ఎప్పుడు మార్చాలి? ఈ దిష్టిని ప్రతి శనివారం మార్చడం ఉత్తమం. పాత దిష్టిని ఇంటి నుండి దూరంగా పడేయాలి, ఎందుకంటే అది చెడు శక్తితో నిండి ఉంటుంది. మూడవది కర్పూరం మరియు ధూపంతో గాలి శుద్ధి. మన దేవాలయాలలో పూజా గదుల్లో ఉపయోగించే కర్పూరం మరియు సామ్రాణి కేవలం సువాసన కోసం మాత్రమే కాదు, ఇవి గాలిలోని ప్రతికూల అయాన్లను తొలగించి సానుకూలతను పెంచుతాయి. కర్పూరం మండేటప్పుడు విడుదలయ్యే శక్తి చెడు శక్తులను దహించి వేస్తుందని నమ్ముతారు. ఎలా ఉపయోగించాలి? కర్పూర హారతి ప్రతిరోజు సాయంత్రం వేళల్లో ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పళ్ళెంలో కర్పూరాన్ని వెలిగించి ఆ ధూపాన్ని ఇంటి ప్రతి గది మూలల్లో, బాత్రూమ్ మరియు కిచెన్ వంటి ప్రదేశాలలో చూపించండి. సాంబ్రాణి ధూపం వారానికి ఒకసారి సాంబ్రాణి లేదా గుగ్గిలం ధూపాన్ని కొద్దిగా ఆవు నెయ్యి కలిపి వెలిగించండి. ఆ పొగ ఇల్లంతా వ్యాపించేలా చూడండి. ఇది ఆయుర్వేదంలో కూడా ఉపయోగించే పద్ధతి. ఇక నాలుగవది దిష్టి చుక్క మరియు బొగ్గుతో వ్యక్తిగత రక్షణ. దృష్టి దోషం అనేది ఇల్లు మాత్రమే కాకుండా వ్యక్తులపై కూడా పడుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, కొత్తగా పెళ్లి చేసుకున్నవారు లేదా గొప్ప విజయం సాధించిన వ్యక్తులపై త్వరగా దృష్టి పడుతుంది. ఎలా ఉపయోగించాలి? నలుపు రంగు. నలుపు రంగు దృష్టిని త్వరగా ఆకర్షించి దాన్ని అక్కడే బంధిస్తుంది. అందుకే చిన్నపిల్లలకు నల్లటి కాటుకతో ముఖం పక్కన చిన్న దృష్టి చుక్క పెడతాం. పెద్దలు కూడా నల్లటి దారాన్ని ముఖ్యంగా శనివారం నాడు చేతికి లేదా మెడకు ధరించడం మంచిది. దిష్టి తీయడం. ఎవరైనా ఆరోగ్యం బాగలేకపోయినా లేదా ఎక్కువ మంది చూసిన తర్వాత నిరాశగా అనిపించినా 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా రాళ్ల ఉప్పు మరియు ఒక చిన్న బొగ్గు ముక్కను తీసుకొని దిష్టి తగిలిన వ్యక్తి చుట్టూ 3 సార్లు తిప్పి ఆ వస్తువులను వెంటనే బయట కాల్చివేయడం లేదా పారేయడం చేయాలి. ఈ ప్రక్రియ చెడు శక్తిని శరీరం నుండి తొలగిస్తుంది. ఐదవది మొక్కలు మరియు వాస్తు వస్తువులు. ప్రకృతికి చెందిన కొన్ని మొక్కలు మరియు వస్తువులు తమంతట తామే నెగిటివ్ శక్తిని నిరోధించే గుణాలను కలిగి ఉంటాయి.
ఎలా ఉపయోగించాలి? తులసి మొక్క. తులసి మొక్కను కేవలం దైవత్వానికే కాకుండా శక్తివంతమైన గాలి శుద్ధికి మరియు దృష్టి దోష నివారణకు కూడా పెంచుతారు. ఇంటి మధ్యలో లేదా తూర్పు దిశలో తులసి మొక్కను ఉంచి ప్రతిరోజు పూజ చేయడం వల్ల ఇంటికి రక్షణ లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద. ఇంటి ప్రధాన ద్వారం వద్ద నల్లటి కుండపై తెల్లటి చుక్కలు వేసి వేలాడదీయడం లేదా రంగులు వేసిన పాత గుమ్మడికాయను వేలాడదీయడం అనేది ప్రబలమైన పద్ధతి. ఇది వచ్చేవారి దృష్టిని ఆకర్షించి ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. ఈ చిట్కాలన్నీ పాటించేటప్పుడు మీరు గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే విశ్వాసం. మీరు చేసే పనిపై మీకు నమ్మకం మరియు సానుకూల దృక్పథం ఉంటేనే వాటి ఫలితం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే పరిశుభ్రత అనేది మొట్టమొదటి దృష్టిదోష నివారణ మార్గం. మీ ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే సానుకూల శక్తి అంతగా పెరుగుతుంది. ప్రతిరోజు ఇంట్లో దేవుడి నామం లేదా ప్రశాంతమైన సంగీతాన్ని వినండి. ఇది మీ మనస్సును, మీ ఇంటి వాతావరణాన్ని శాంతిపరుస్తుంది. మీరు ఈ చిట్కాలలో దేనిని ప్రయత్నించారో లేదా మీకు బాగా పనిచేసిన చిట్కా ఏదో కామెంట్లలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. శుభం.